చరణ్ గుడికి వెళ్తాడనమాట. అయితే గుళ్ళో అది రామాలయం, అయితే రామాలయంలో ఆ రాముడి విగ్రహం చూస్తూ పాట పాడుతూ ఉంటాడు. అందరి బంధువయ్య అని చెప్పి పాట అందుకుంటాడనమాట. ఇక నాకు ఈ కష్టాన్ని నెరవేర్చు అని చెప్పి గట్టి గట్టిగా అరవే అరుస్తూ ఉంటే ఇక పంతులు గారు వస్తారు. గుళ్ళో ఉన్న పంతులు గారు, ఏంటి బాబు ఏంటి నీ కష్టం అని చెప్పి అడుగుతూ ఉంటే పంతులు గారు, స్వామి ఆ దేవుడు ఆ పరమాత్ముడు నా కష్టాన్ని తీరుస్తాడో, లేదంటే మీరు నాకు ఏదైనా మార్గం సూచిస్తారో, లేదంటే మీ ఇద్దరు కలిసి నాకు ఏదైనా మార్గాన్ని చెప్తారో చెప్పండి స్వామి, నీకు వచ్చిన కష్టం ఏంటో చెప్పు, తీరుస్తామో లేదో చూద్దాము అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, పెళ్ళి స్వామి పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ భూలోకంలో ప్రతి మగాడికి తప్పదయ్యా ఈ బాధ, ఆ ఆడదాని చేతిలో బలవ్వాల్సిందే, అది రాత అంతే, మనం ఇంకేం చేయలేము అని చెప్పి అంటూ ఉంటారు పంతులు గారు. అప్పుడు చరణ్, అయ్యో స్వామి నాకు పెళ్ళంటే అంటే పెళ్ళి చేసుకోకూడదు అన్న ఉద్దేశం ఏం లేదు, నేను చేసుకోబోయే అమ్మాయి నాకు నచ్చడం లేదు స్వామి, నన్ను చూస్తే నేను ఎలా ఉన్నాను చెప్పండి అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు పంతులు గారు అంటారు, నీకేంటయ్యా స్లిమ్గా ట్రిమ్గా హీరోలా ఉన్నావు, అదిరిపోయావనుకో అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, మరి నాకు పెద్దవాళ్ళు ఫిక్స్ చేసిన మ్యాచ్లో ఆ అమ్మాయి ఎలా ఉంటుందో తెలుసా, డ్రమ్మే డ్రమ్ము, పైనుంచి ఒక కిందలాగా ఒకటే సైజు లా లావుగుంటుంది, ఆ అమ్మాయితో నా పెళ్ళి ఫిక్స్ చేశారు స్వామి అని చెప్పి అంటూ ఉంటే, మరి ఇంకేం చేస్తాం, పెద్దవాళ్ళు ఫిక్స్ చేశారు అంటున్నావు, నీ పెళ్ళిలో కళ్ళు మూసుకొని తలటి తిప్పి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేయడమే, ఇంక నువ్వేం చేస్తావు చెప్పు, ఆ పరమాత్ముడు అనుకుంటే నీ పెళ్ళి ఆగదు కదా అని చెప్పి అంటూ ఉంటారు ఆ పంతులు గారు. అప్పుడు చరణ్, పంతులు గారు ఏదో ఒక మార్గం నాకు చెప్పండి స్వామి, ఈ పెళ్ళిని తప్పించుకునేలాగా, ఆ అమ్మాయిని నేను చేసుకోలేను అనగానే, ఏమో ఆ దేవుడు నీ జాతకంలో ఏం రాశాడో, నీ జీవితాన్ని నీ యవ్వనాన్ని అర్పితం చేయమన్నాడేమో ఆ అమ్మాయి కోసం అనగానే, అంతేనంటారా, నాకు ఏదో ఒక మార్గం చెప్పండి స్వామి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, అయితే ఈ గుడిలో ఇది రామాలయం కాబట్టి గుడి హుండీలో నీ నువ్వేదైతే అనుకుంటున్నావో నీ ఆశ ఆ పేపర్లో రాయి, ఆ రాసేసి ఆ గుడి హుండీ లోపల వేసావనుకో, నీ చిట్టి ఆ హుండీలోకి చేరిందంటే డైరెక్ట్గా నీ కోరిక ఆ రాముడి చెవి దగ్గర చేరినట్టే, సో ఖచ్చితంగా ఆ దేవుడు నీ బాధను వింటాడు. పంతులు గారు చాలా thanks మీకు అని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ గుడి లోపలికి వెళ్తాడనమాట. లోపలికి వెళ్ళి ఇక అక్కడ ఒక పేపర్ మీద తన మనసులో ఉన్న కోరిక రాస్తూ ఉంటాడు. ప స్వామి నాకు ఆ పల్లవి అస్సలు ఇష్టం లేదు, పల్లవితో పెళ్ళి అసలు ఊహించుకోలేను, నా జీవితం నాశనం అయిపోతుంది, పల్లవితో పెళ్ళి ఎలాగైనా క్యాన్సిల్ అయిపోవాలి అని చెప్పి పేపర్లో రాసి చిట్టీలో ఇక అక్కడ ఉన్న హుండీలో వేయబోతూ ఉంటాడనమాట. ఈ లోపల పెద్ద గాలి వచ్చి తను వేయబోతున్న చీటీ ఎగిరిపోతుంది గాలికి. అయితే ఈ గుళ్ళో అప్పుడే అక్కడ మాప్ పెడుతూ ఉంటారనమాట. తడిగుడ పెడుతూ ఉంటే మాపు అక్కడ బకెట్లో వాటర్ ఉంటాయి. గాలికి ఈ చిట్టి కాస్త వెళ్ళి ఆ బకెట్లో ఉన్న వాటర్లో పడిపోతుంది, పేపర్ అంతా నానిపోతుంది. ఇదంతా చూస్తూనే ఉంటాడు చరణ్. అప్పటికి పట్టుకోవడానికి ట్రై చేస్తాడు, కానీ అది గాలికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళు మాప్ పెడుతూ ఉంటారనమాట. మీకు మొత్తం అంత పేపర్ చిరిగి చిరిగి అట్లా అయిపోద్ది. ఇక చరణ్ చూసి భగవంతుడా అని చెప్పి గట్టిగా అరుస్తాడు, కేక పెడతాడు. మళ్ళీ పంతులు గారు వస్తారు. ఏమైంది బాబు, ఏమైంది నాయనా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, చూడండి స్వామి, నేను చిట్టి రాసి ఆ హుండీలో వేస్తూ ఉంటే గాలికొచ్చి ఇందులో పడింది, ఇదేమో నానిపోయింది అని చెప్పి అనగానే, ఇక ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు, నీకు ఫిక్స్ అయిన పెళ్ళి ఫిక్స్ అయింది కదా ఏ అమ్మాయితో, ఆ అమ్మాయితో పెళ్ళి ఎవ్వరూ ఆపలేరు, అది ఆ భగవంతుడి నిర్ణయం. ఇక నీ జీవితాన్ని నువ్వు అంతే, ఇంక అంతే, నీ జీవితం అయిపోయినట్టే అని చెప్పి పంతులు గారు కూడా అంటూ ఉంటే, అంతేనా ఇంక అయిపోయినట్టేనా నా జీవితం అని చెప్పి అలాగా అక్కడే గుడి దగ్గర ఉంటారనమాట అడుక్కునే వాళ్ళు. ఆ కొంచెం పక్కకి ఇక అలా నిరాశగా డిప్రెషన్గా అలా కూర్చుండిపోతాడు, ఆలోచిస్తూ ఉంటాడనమాట చరణ్ ఏం చేయాలి ఇంక అంతేనా నీ జీవితం అని చెప్పి. ఈ లోపల అదే గుడికి వస్తారనమాట అక్షిత అలాగే భువన వస్తారు. ఇక గుడి దగ్గర బయట అడుక్కునే వాళ్ళకి రూపాయి కాయిన్ వేస్తూ వస్తూ ఉంటుంది అక్షిత. ఇక అక్కడే కొంచెం దూరంలో కూర్చుని ఉంటాడు కదా చరణ్, తన చేతిలో కూడా కాయిన్ పెడుతుంది. పెట్టి తిరగగానే, బావగారు మీరా, మీరేంటి అడుక్కునే వాళ్ళ ప్లేస్లో కూర్చున్నారు, చూసుకోలేదు బావగారు మీకు కాయిన్ వేశాను అని చెప్పి అనగానే, ఇక భువన కూడా ఏంటి చరణ్ ఎక్కడ ప్లేస్ లేనట్టు ఇక్కడ కూర్చునేది అని చెప్పి అనగానే, మీ తప్పేముందిలే, నేనే ఏదో ఆలోచిస్తూ ఇలా అయిపోయాను అని చెప్పి అనగానే, ఏమైంది చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడు జరిగిందంతా చెప్తాడు. ఇలా పంతులు గారు ఇలా ఒక మంచి ఆలోచన ఇస్తే నేను చిట్టి రాసి వేయబోతుంటే గాలికొచ్చి ఇలా అయింది, ఇక పంతులు గారు చెప్పడంతో ఇక ఏం చేయలేక అలా కూర్చున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు అదే గుడికి వస్తూ ఉంటారనమాట పల్లవి అలాగే ఇటు వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని గుండమ్మ ఆదిత్యని తీసుకొని కార్లో వస్తారనమాట. నేను ఇప్పుడే కొబ్బరికాయ తీసుకొస్తాను, నువ్వు గుడిలోకి వెళ్ళమ్మా అని చెప్పి గుండమ్మ చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి పల్లవి వస్తూ ఉంటుంది. ఇక వీ పల్లవి లోపలికి వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక ఇటు చరణ్ చెప్తూ ఉంటాడు అక్కడ ఉన్న అక్షిత అలాగే బోనతోని, అసలు పల్లవి పేరు తలుచుకుంటే నాకు ఒళ్ళంతా కంపన పుడుతుంది, దాని నుంచి తప్పించుకోలేకపోతున్నాను, అసలు నాకు ఛాన్స్ రావాలి కానీ దాని మెడ మీద నాకు కాలు పెట్టి కస కస తొక్కాలనుంది అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే సడన్గా చూస్తాడనమాట వెనకాల ఉన్న పల్లవిని. ఇక చెప్పబోతూ ఆగిపోతాడు. ఏమైంది బావగారు చెప్పబోతూ ఆగిపోయారేంటి అని చెప్పి అంటుంది అక్షిత. ఇక పక్కనే ఉన్న భువన, ఆగిపోయావేంటి చరణ్ చెప్పు, నాకు ఆ పల్లవి అంటే చాలా కోపం, అసలు నీకు ఆ ఛాన్స్ వస్తే పల్లవిని మెడ తొక్కే ఛాన్స్ వస్తే నాకు కూడా కొంచెం కొంచెం ఛాన్స్ ఇవ్వు, నిన్ను జరిపి నేను కూడా దాని మెడ మీద కాలేసి తొక్కుతాను కస కస అని అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఏమైంది ఆగిపోయారని వాళ్ళు కూడా వెనక్కి తిరిగి చూడగానే పల్లవి ఉంటుంది. ఇక పల్లవి వీళ్ళ దగ్గరకు వచ్చి అంటుంది, కాలేజ్లోనే కాకుండా ఇటు గుడిలో కూడా నా మీద పడి ఏడుస్తున్నారా మీరు ముగ్గురు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, మరి నీ మీద మాకు కోపం అలాంటిది అని చెప్పి అంటాడు చరణ్. లోపు గుళ్ళోకి గుండమ్మ అలాగే ఆదిత్య వస్తారనమాట. ఇక చరణ్ చూడగానే అల్లుడు అని చెప్పి గట్టిగా అరుస్తారు. అల్లుడా అని చెప్పి చరణ్ చూస్తూ ఉంటే, ఏంటి ఏంటి మేడం అల్లుడు అని పిలుస్తున్నారు అని చెప్పి అనగానే ఆదిత్య, అదేంటి బాబు మా అమ్మాయి కాబోయే భర్తవి నువ్వు, మరి అల్లుడు కాక మాకు ఇంకేమవుతావు, అందుకే అల్లుడు అన్నాము అని చెప్పి గుండమ్మ ఆదిత్య అంటూ ఉంటారు.
మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అప్పుడు ఇక ఆదిత్య వాళ్ళు చెప్తారు, ఇవాళ మా పెళ్లి రోజు బాబు అనగానే, అవునా, హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి అనగానే, ఇంతకీ నువ్వేంటి బాబు ఈ గుళ్ళో అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటే అప్పుడు ఇక పల్లవి చెప్తుంది, అంటే అది నాన్న నన్ను చూడాలని గుడికి వచ్చారంట అనగానే, లేదు లేదు ఇదిగో ఈ పల్లవి అబద్ధం చెప్తుంది అని చెప్పి అనగానే, అవును అబద్ధం చెప్తుంది, నిజం చెప్పు అని చెప్పి ఇటు అక్షిత వాళ్ళు అంటూ ఉంటే అది అది అని చరణ్ చెప్పబోతూ ఉంటే అప్పుడు పల్లవి కవర్ చేయడానికి, అది ఏం లేదమ్మా, అంటే పెళ్ళయ్యాక మాకు బాబు పుడతాడా పాప పుడతాదా అని చరణ్ ఇప్పటి నుంచే ఆలోచిస్తున్నాడు, దాని గురించే కంగారు అని చెప్పి అనగానే అప్పుడు ఆదిత్య, భలే వాడివయ్యా, పెళ్ళైన తర్వాత కదా సంగతి, సర్లే ఒక పని అయిపోతుంది, అబ్బాయి అమ్మాయి ఒకటేసారి కవల పిల్లల్ని కనేసేయండి అని చెప్పి అనగానే ఇక పల్లవి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ ఏం చెప్పలేక, సరే మీరు లోపలికి వెళ్ళి అర్చన చేయించుకోండి, నేను జాయిన్ అవుతాను అని చెప్పి అనగానే గుండమ్మ వాళ్ళు లోపలికి వెళ్తారు. ఇక పల్లవి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇటు గుళ్ళో ఏమో అర్చన చేస్తూ ఉంటారనమాట గుండమ్మ, ఇటు ఆదిత్య వాళ్ళ పెళ్లి రోజు కదా, ఇక అక్కడే పల్లవి కూడా ఉంటుంది. మరోపక్క ఇటు ఇటు ఆది సారీ చరణ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అక్షిత భువనతోని, ఏంటి ఆ పల్లవిని చూస్తే చిరాకు, దాంతో పెళ్ళి ఇష్టం లేదన్న గుండమ్మ వాళ్ళకి చెప్పొచ్చు కదా అని చెప్పి భువన అంటూ ఉంటే, ఆల్రెడీ పెళ్ళి అంతా ఫిక్స్ అయిపోయింది, పెద్దవాళ్ళు ఫిక్స్ చేశారు, మనం ఏం చేయగలం అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. బావగారు మీరేం కంగారు పడకండి, మేమిద్దరం మేమిద్దరం ఉన్నాం కదా, ఖచ్చితంగా పల్లవితో నీ పెళ్ళి జరగకుండా మేము చూస్తాము అని చెప్పి వీళ్ళిద్దరు చెప్తూ ఉంటారు. మీరు చెప్తుంటే బాగానే ఉంది, ధైర్యంగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మనం ఇక్కడే కాసేపు ఉండి పల్లవిని ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి భువన అంటూ ఉంటే, అవసరమా, ఎన్నిసార్లు చేసాము, ఎప్పుడైనా హిట్ అయిందా మంది ప్లాను, ఎప్పుడు ఫ్లాపేగా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల గుడికి వస్తుందన్నమాట. ఎవరు వస్తారంటే గుడికి చైర్మన్ ఒక ఆవిడ వస్తుంది, కారులో దిగి మేడం వస్తున్నారు మేడం వస్తున్నారు అని చెప్పి లోపలికి మరీ తీసుకొస్తూ ఉంటారు. అయితే ఆవిడ పేరు వైజయంతి అనమాట. ఇక ఆవిడ ఇలా పూజ చేయించుకుంటూ ఉంటే గుండమ్మని చూసి, మీరు ఫేమస్ సింగర్ గుండమ్మ కదూ అని చెప్పి ఆవిడే అంటూ ఉంటే, అవును మీరెవరు అని పల్లవి కూడా పలకరిస్తుంది. ఇక గుండమ్మ చెప్తుంది, ఈవిడ ఈవిడ పేరు వైజయంతి, ఈవిడ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ అనమాట అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. ఈయన మా ఆయన అని చెప్పి ఆదిత్యని కూడా పరిచయం చేస్తుంది. ఇలాగా గుళ్ళో నేను ప్రతి సంవత్సరం నేను ఈరోజు వచ్చి, అంటే ఈరోజు నా పుట్టినరోజు, నేను ఇక్కడ కొన్ని గేమ్స్ కండక్ట్ చేస్తాను. గేమ్స్ విన్ అయిన వాళ్ళకి, వెయిట్ లిఫ్టింగ్ దాంట్లో విన్ అయిన వాళ్ళకి వన్ ల్యాక్ ప్రైజే కాకుండా అలాగే వాళ్ళని టోర్నమెంట్లో కూడా తీసుకెళ్తాను ఇంటర్నేషనల్ వైస్ అని చెప్పి చెప్తుందనమాట వైజయంతి. చాలా మంచి ఆలోచన అండి, లోకల్ టాలెంట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు అని ఆదిత్య అంటాడు. సరే పదండి గుడిలో గేమ్స్ జరుగుతున్నాయి చూద్దాము అని చెప్పి వైజయంతి అన్నంతోని ఇక అందరూ వెళ్తూ ఉంటారు చూడ్డానికి. బట్ రండి మీరు కూడా అని చెప్పి పల్లవి వెళ్ళి అటు చరణి లాక్కొస్తుందనమాట గేమ్స్ చూద్దామని. ఇక వాళ్ళతో పాటు ఇటు అక్షిత అలాగే ఇటు భువన కూడా వస్తారు చూద్దామని.
ఆ తర్వాత కాసేపట్లో గేమ్ స్టార్ట్ అవుతాయని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక వైజయంతి మైక్లో చెప్తుంది, ఇంట్రెస్టెడ్ వాళ్ళు నేమ్స్ ఇవ్వండి అని చెప్పి అనగానే ఇక కొంతమంది జెంట్స్ వచ్చి నేమ్స్ ఇస్తూ ఉంటారు. ఒక అమ్మాయి వచ్చి నేమ్ ఇవ్వబోతూ ఉంటుంది. ఇక అప్పుడు నేమ్ తీసుకోబోతున్న అతను అంటాడనమాట, నువ్వు చూస్తే సన్నగా పొలలా ఉన్నావు, నువ్వేంటమ్మా ఆ వెయిట్ లిఫ్టింగ్ చూడు అది ఎంత బండరాయిలాగుందో, అది వెళ్ళి నీ కాలు మీద పడిందనుకో హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అని చెప్పి ఈయన అనడంతో ఆల్రెడీ మా అమ్మ హాస్పిటల్లోనే ఉంది సార్, ప్రైజ్ మనీ కోసమే నేను పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటే పల్లవి వింటుందంటనమాట. ఏం అవసరం లేదు, నువ్వు హాస్పిటల్కి వెళ్తే మేం చేయాలా, వెళ్ళెళ్ళు అని చెప్పి అతను పంపించేస్తాడు. ఇక ఆ పిల్ల వెళ్తూ ఉంటే పల్లవి వచ్చి అమ్మ నేను వెళ్ళి పేరిస్తాను అని చెప్పి పల్లవి వెళ్ళి పేరిస్తుందనమాట. ఇక ఆయన పేరు రాసుకుంటాడు. ఆ తర్వాత పల్లవి అమ్మాయి దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోతున్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎక్కడికి వెళ్ళకు, మీ అమ్మకి డబ్బులు నేను ఏర్పాటు చేస్తాను, నీ తరపున నేను ఆడతాను అని చెప్పి పల్లవి ఆ అమ్మాయిని తీసుకో. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.